హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మీకు క్యాబేజి రోటి పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. దీనికి కావలసిన పదార్థాలు కొన్ని ధనియాలండి, రెండు స్పూన్స్, కొంచెం చింతపండు, ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, కారాన్ని బట్టి వేసుకోండి. మీరు ఎక్కువ కారం తింటే కొంచెం వేసుకోండి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని చేసుకోవచ్చండి. నేనైతే ఎండుమిరపకాయలే వేస్తున్నాను, మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. క్యాబేజీని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేనైతే ముందుగా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి చాపర్లో వేసాను. చాపర్లో వేసి చిన్న చిన్న ముక్కలుగా నేను చాప్ చేసుకున్నాను. మీకు చాపర్ ఉంటే అందులో వేసుకోండి, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా ఇందులో వేస్తేనండి చాలా చిన్న చిన్న ముక్కలు అవుతాయి ఈక్వల్గాని. నేను ఇందులో వేసాను, రెండు సార్లు వేసానండి. ఇలా చేసుకోవాలండి. చూసారా ఎంత చిన్న చిన్న ముక్కలుగా వచ్చినాయో. ఇంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనం దంచుకునేటప్పుడు చాలా తొందరగా నలుగుతాయండి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇవన్నీ కూడా వేయించుకోవాలండి. వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత ధనియాలు కూడా వేసేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేదాకా మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోవాలండి. వేగిపోయినాయండి. ఇందులోనే చింతపండు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు రోట్లో వేసుకుని మెత్తగా దంచుకోవాలండి. ఈ రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చాలా ఇష్టంగా తింటారండి ఈ చట్నీని పిల్లలు, ఇంట్లో కూడా పెద్దవాళ్ళందరూ కూడా. ఉప్పు కూడా వేసేసుకుందామండి, సరిపడా వేసేసుకోవాలి. వేసుకుని బాగా దంచుకుని చూడండి ఇలా దంచుకోవాలి. చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకుని మరీ మెత్తగా కాకుండా అండి కొంచెం పలుగ్గా చేసుకోవాలండి చట్నీ. అలా అయితేనే బాగుంటుందండి. మిగిలిన మొత్తం కూడా వేసేసాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిసేలాగా ఇలా దంచుకోవాలండి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందండి. తీసేద్దాము. తీసి మనం పోపు పెట్టుకోవటమేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదంతా కూడా మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. చాలా బాగా వచ్చింది కదండి, చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత టేస్టీగా ఉంటుందో. చూడండి ఇలా దంచుకోవాలి. ఇప్పుడైతే మనం పోపు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక రెండు ఎండు ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని పోపు బాగా వేగిన తర్వాత మనం దంచుకున్న చట్నీని వేసేసుకోవాలండి. వేసిన తర్వాత క్యాబేజీలో వాటర్ ఉంటుంది కదండి, కొంచెం పలచగా అవుతుంది. కాసేపు వేయించుకుంటే ఇలా వస్తుందండి. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.